హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియోలో కలెక్షన్ సూపర్ కలెక్షన్ అండి. అన్నీ కూడా మనకు వచ్చరికి three piece sets, Naira sets, Alia cut designs, long frocks and మంచి మంచి న్యూ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. And Guntur Vaishnavi wholesale cloth market, shop number ఇరవై తొమ్మిది అండి. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. అండ్ సంతోష్ రెడీమేడ్స్. అండ్ మనకి వచ్చేసరికి ఆలియా విత్ మనకి వచ్చేసరికి బాటమ్ ప్లాజోస్ కూడా చాలా హెవీ డిజైన్స్ ఉన్నాయండి. అన్నీ కూడా కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్, కొత్త కొత్త డిజైన్స్ అనమాట. వీడియోలో మీరు ఏది చూసినా కూడా సింగిల్ కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ కలర్ చాయిస్ అనేది మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అలానే మీరు ముందు చూసినా వాటిని స్క్రీన్ షాట్స్ తీసుకోవడానికి ప్లస్ అయితే అవుతుందని నేనైతే స్క్రీన్ షాట్స్ అన్ని ముందైతే షేర్ చేశాను. అండ్ షాప్ ఇంట్రో కూడా గమనించండి. ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. డిజైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో చూస్తున్నారు కదా, మంచి పీకాక్ నెమలిపించం గ్రీన్ విత్ మనకి వచ్చరికి peacock green colour, medium large X L double X L, back side ropes, కిందంతా కూడా మనకి వచ్చేసరికి బార్డర్ అనమాట. కలంకారీ విత్ మనకి లైన్స్ బార్డర్. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ మీడియం సైజ్ అయినా, లార్జ్ సైజ్ అయినా, ఎక్సెల్ సైజ్ అయినా, డబుల్ ఎక్సెల్ సైజ్ అయినా. నెక్ దగ్గర వర్క్ కూడా గమనించండి. Complete new designs, new patterns అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఈ సమ్మర్లో, ఈ పార్టీ వేర్ టైమింగ్స్లో, అలానే మనకి అంటే యాన్యువల్ డేస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇలాంటి టైమింగ్స్లో చాలా the best collection. Next వచ్చేసరికి medium large X L double X L సైజులో. అండ్ నెక్ చూసారు కదా, ఇలా గ్రిప్ అయితే వచ్చింది. హ్యాండ్స్కి మళ్ళీ వర్క్ ఉంది. అండ్ షోల్డర్ దగ్గర ఇలా కుచ్చుళ్ళు వచ్చింది. V neck with Alia. And మనకి కిందంతా కూడా మనకి ఇలా ఫ్రాక్ లుక్ అనమాట. Medium large X L double X L sizes అండి. అండ్ మనకి హెవీ జార్జెట్ మెటీరియల్ అనమాట. అండ్ మనకి సన్న డిజైన్, నెక్ కూడా వీ నెక్ డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో. Light colour, cool colour chart అనమాట. అస్సలు మిస్ అవ్వద్దండి, అస్సలు మిస్ అవ్వద్దండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, చాలా హెవీ మెటీరియల్. నెక్స్ట్ కూడా వీనెక్లో డార్క్ బ్లూ కలర్ అండి. Medium large X L double X L and neck back side, front neck అంతా కూడా మనకి ఇలా సిల్వర్ మనకి అంటే లేస్ మీద మనకి హెవీ సీక్వెన్స్ వర్క్, బార్డర్ ప్యాటర్న్ కూడా అంతే హెవీ వర్క్ అయితే వస్తుంది అనమాట. త్రిబుల్ నైన్ పడుతుంది. మనకి లోపల కూడా లైనింగ్ ఉంటుంది. డ్రెస్ మీద మీకు ఇలా కట్ వర్క్ వచ్చేసేసి మనకి అంతా కూడా డిజ అంటే చాకో సీక్వెన్స్ అనేది ఉంటుందన్నమాట. విత్ మనకి బాటమ్కి కూడా మీరు చూసినట్టయితే ఎడ్జ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర, అంటే కాళ్ళ దగ్గర ఎడ్జ్ పార్ట్ దగ్గర మనకి వర్క్ వస్తుంది. దుపట్టా కూడా మనకి ఫోర్ సైడ్స్ కట్ వర్క్ ఉంటుంది. మధ్య మధ్యలో మనకి బుటా ప్యాటర్న్ ఉంటుంది అనమాట. ఒక్కసారి నెక్ వర్క్ కూడా క్లియర్ కట్గా చూడండి. రియల్లీ నైస్. కట్ వర్క్ అనేది మనకి కట్ వర్క్ చుట్టూతో మనకి వర్క్ అనేది ఫినిషింగ్ కూడా భలే నీట్గా ఇచ్చారండి. Super colour, M to double X L, triple nine rupees పడుతుంది. Medium large X L double X L సైజెస్లో అవైలబిలిటీలో ఉంది. మరొక బ్యూటిఫుల్ కూల్ పీస్ అండి. Medium large X L double X L సైజెస్లో seven fifty rupees పడుతుంది. Super pattern, double X L size అనమాట.
అండ్ మీరు బోర్డర్ ప్యాటర్న్ గమనించండి, మంచి మెరూన్ రెడ్. అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్ లేస్ మీద ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. మనకి మధ్య మధ్యలో కూడా ఇలా బుటా వర్క్, హ్యాండ్స్ బోర్డర్ కూడా మనకి సేమ్ ప్యాచ్ మీద వర్క్. అండ్ నెక్ దగ్గర అయితే ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. Thread work, sequence work, embroidering thread work చాలా బాగుంది. సేమ్ ప్యాటర్న్ మనకి మీడియం ఉంది, లార్జ్ ఉంది, X L size, double X L size అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. అండ్ వీడియోలో చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి, ఎవ్వరి వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ బ్లాక్, బ్లాక్ చూసారు కదా ఎంత బాగుందో. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్, కట్ వర్క్ చాలా highlighted. Middle of the part అలానే మనకి బోర్డర్ ఆఫ్ the part కూడా మనకి చాలా హైలైటెడ్ చేసేసారు. Really nice piece. And embroidering thread work కూడా మనకి మల్టీ కలర్ యూజ్ చేశారు. మధ్యలో కూడా మనకి వచ్చేసరికి లేయర్ మీద వర్క్ వచ్చింది. కంప్లీట్ మంచి పార్టీ వేర్ లుక్ బ్లాక్ మీద, అసలు సూపర్ పీస్ అండి. ఇది కూడా మనకి అంటే ఈ ఈ డిజైన్ కూడా మనకి medium size, large size, X L size, double X L size అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ. ఈ పీస్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కలర్ బాగా నచ్చిందండి. ఆలియా ఆనియన్ పింక్ విత్ మనకి కనకంబరం షేడ్ అనమాట. ఇది మనకి పట్టు మెటీరియల్. ఇది సంథింగ్ స్పెషల్. ఆలియా లాంగ్ లెంత్ కాదు, మనకి మోకాల వరకు వస్తుంది. ఎందుకంటే మనకి బాటము ప్లాజో ఉంటుందండి. ప్లాజో వచ్చేసరికి ఇదిగోండి చూసారు కదా, షరారా. అది కూడా మనకి జార్జెట్ కాదు, మంచి రియాన్ మెటీరియల్లో చాలా మంచి మెటీరియల్, చాలా అంటే చాలా బాగుంది కంప్లీట్. ఇది ఇవన్నీ కూడా ఎండాకాలంలో స్పెషల్గా వచ్చినటువంటి పార్టీ వేర్ dresses. దుపట్టా కూడా హైలైటెడ్ ఉంటుంది, అంటే బోర్డర్ ఎలా ఉంటుందో డిటో మనకి దుపట్టా అలానే వస్తుంది. అండ్ మనకి ఎం టు ఎల్ మాత్రమే, మీడియం లార్జ్ మాత్రమే, త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది. సో వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, మంచి వీడియో షేర్ చేసేసాను. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. ఇది కూడా మనకి వచ్చరికి ఆలియా అండి. ఆలియా నెక్ డిజైన్ చూసారు కదా. అండ్ మనకి కలర్ కూడా వచ్చేసరికి మనకి నిండు నిండు ద్రాక్ష కలర్ అనమాట. హ్యాండ్స్ విత్ మనకి వచ్చేసరికి కంప్లీట్గా ఫ్లోరల్ డిజిటల్, కింద బార్డర్ అంతా కూడా మీరు ఒకసారి చూడండి, ఫ్రాక్ లుక్ లాగా ఇచ్చేసారు. అంటే మనకి సేమ్ కలర్ బార్డర్ ఫ్యాబ్రిక్ని మళ్ళీ ఎక్సెస్ మనకి ఫ్రిల్స్తో బార్డర్ లాగా ఇచ్చారనమాట. రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. మెటీరియల్ కూడా వెరీ హై అండి, జస్ట్ ఫ్రాక్ లాగా. సేమ్ మనకి ప్రైస్, ఏ సైజ్ అయినా కూడా డబుల్ ఎక్స్ఎల్ అయినా అదే ప్రైజు, ఎక్స్ఎల్ అయినా అదే ప్రైజు, లార్జ్ సైజ్ అయినా అదే ప్రైస్ అనమాట. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ వీడియోలో మరొక beautiful design and L to three X L, అంటే ఇదే పీసు మీకు లార్జ్లో, ఎక్సెల్లో, డబల్ ఎక్సెల్లో, త్రీ ఎక్సెల్లో అవైలబిలిటీలో ఉంది. కట్ వర్క్తో మనకి గ్లేజింగ్ లైన్స్తో, మనకి డిజిటల్తో, లోపల lining, three by fourth hand, neck round neck అనమాట. అండ్ మనకి ఇంకా ఇది చాలా స్పెషల్ ఉంటుంది, ఒకసారి చూడండి. బాటమ్ కంప్లీట్గా మనకి రాణి పింక్ అండ్ దుపట్టా కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే పట్టు జ పట్టు జెరీ లైన్స్తో మనకి ఇచ్చేసారు. కంప్లీట్ రాణి పింక్లో బేబీ పింక్ టాప్ అనమాట. మనకి నెక్కు వచ్చేసరికి రియల్ మిర్రర్ అండ్ డిజిటల్ మీద మనకి చాకో సీక్వెన్స్, చాలా బాగుంది. Three X L also triple nine అండి. సో అస్సలు మిస్ అవ్వకండి. అండ్ వీడియోలో మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అయితే చూసేద్దాము. ఈ డిజైన్ కూడా మనకి వీ నెక్లో ఆలియా షేప్ అయితే వచ్చింది. ఇది ఒకసారి మనకి ఏంటంటే డిఫరెంట్ ఆలియా మళ్ళీ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర మనకి గ్రిప్ అయితే వస్తుంది. మళ్ళీ కింద వచ్చేసరికి మనకి ఫ్రాక్ లుక్ ఉంటుంది అనమాట. అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ విత్ మనకి లైన్స్.
అండ్ మంచి కలర్ అండి, చాలా డిఫరెంట్ కలరు. మనకి బ్లాక్ మీద డిజిటల్స్ కాబట్టి బాగా కనిపిస్తున్నాయి. Medium, large, X L, double X L sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు ఏ డ్రెస్ తీసుకున్న ప్రైస్ వచ్చేసరికి మాత్రం సైజ్ అయినా కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ వీడియోలో మరొక బ్యూటిఫుల్ పీస్ అండి, డార్క్ ద్రాక్ష కలర్. ఈ పీస్ వచ్చేసరికి L size, X L size, double X L size మాత్రమే. త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుందండి. అండ్ మనకి లోపల లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది, ఫ్రంట్ అంతా వర్క్ వస్తుంది, three by fourth hands. And మనకి వచ్చేసరికి బాటమ్ మీద చాకో సీక్వెన్స్, దుపట్టా అంతా కూడా మనకి త్రీ డీ డిజిటల్, చాలా డిఫరెంట్ దుపట్టా. దుపట్టాలకి చాలా వాల్యూ ఉంటుంది ఈ పీసెస్లో. అండ్ అంతా కూడా మనకి ఫ్రంట్ అంతా కూడా పర్ల్ వర్కు అండ్ మనకి క్రిస్టల్స్ ఫిల్లింగ్స్ చాలా బాగా ఇచ్చేసారండి. ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ పడుతుంది. సంతోష్ రెడీమేడ్స్, షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది, ఏ బ్లాక్, వైష్ణవి మార్కెట్.